రాష్ట్రానికి ఒక వెలుగు వచ్చింది ఐదు సంవత్సరాల తర్వాత ఈ వెలుగు రావడం జరిగింది ఆ వెలుగు ఎవరంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకుంటానే మొదటి ఐదు సంతకాలు ఏవైతే మేము మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో అది నిర్వహించడం జరిగింది సంతకం బిఎస్సీ మీద చేస్తామని చెప్పి చెప్పారు ఫస్ట్ సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుకి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి చెప్పారు ఏదైతే చెప్పారో అది నిలబెట్టుకోవడం జరిగింది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక టీచర్ పోస్టు భర్తీ చేసిన దాఖలాలు రెండో సంతకం ల్యాండ్ ఐటిల్ యాక్ట్ పెట్టడం జరిగింది ల్యాండ్ ఐటిల్ యాక్ట్ ఒక పిచ్చి చర్య అని చెప్పేసి ప్రజలంతా భావించారు దానిలో భాగంగానే ఫస్ట్ రెండో సంతకం మా నాయకుడు ల్యాండ్ ఐటీల్ యాక్ట్ మీద పెట్టేసి దాన్ని ల్యాండ్ ఐటీల్ యాక్ట్ మీద లబ్దు చేయడం జరిగింది మూడవది ఎవరైతే మా ఊర్ సంతోషంగా సంతోషపడతారని చెప్పి భావించామో దాన్ని పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది చూశారు ప్రతి ఒక్క అవతానూ మా మనవుడు మా పెద్దపడు చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు అలాగే విగ్రహులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడని చెప్పేసి ధనవన్న చెప్పుకునే పరిస్థితి కనిపించింది అలాగే నాలుగో సంతకం ఎన్టీఆర్ క్యాంటీన్లు ఇంతకు ముందు ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మర్చిపో దాన్ని సర్వనాశం చేసి పేదల కడుపు కొట్టి పేదల అన్నం ఆకలి మీద కడుపు కొట్టి మూసేయించడం జరిగింది దాన్ని మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం స్టార్ట్ అయింది ఫస్ట్ నాలుగో సంతకం నాగి అన్న క్యాంటీన్లు అన్న క్యాంటీన్ మీద పెట్టడం జరిగింది బడుగు బలహీన వర్గాలు అలాగే లేబర్ వీళ్ళంతా మున్సిపల్ తర్మలు వీళ్ళంతా ఆ ఐదు రూపాయలు బోధం చేసే పరిస్థితి ఊరి నుంచి వచ్చే స్టూడెంట్స్ కానీ పేద రైతులు కానీ వీళ్ళంతా వచ్చే అనంతపురం వచ్చి చేసే పరిస్థితి కనిపించేది అలాగే ఐదవ సంతరం వచ్చేసి స్కిల్ సెన్సర్స్ స్కిల్ సెన్సర్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే నిరుద్యోగులు యువత ఉందో వాళ్ళు నైపుణ్యాన్ని పెంచి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగాలకు అవకాశం కల్పించే విధంగా వాళ్ళకి డెవలప్ మైనింగ్ ఇచ్చి డెవలప్ చేసే పరిస్థితి ఉంది ఎందుకంటే ముఖ్యంగా గత ఐదు ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువత బాగా పెరిగి నిరుద్యోగం బాగా పెరిగింది దాన్ని యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి స్కిల్ సెన్సర్స్ చెప్పడం జరిగింది ఇదే కాదు అనేకమైన హామీలు ఇచ్చాం ఒక్కొక్కటి ఖచ్చితంగా నెరవేర్చుకుంటా పోతామని చెప్పేసి ప్రతి ఒక్క రాష్ట్ర పౌరునికి తెలియజేస్తా ఉంది మా నాయకుడు చెప్పేదే చేస్తాడు చేసిందే చెప్తాడు ఇది మా నాయకుల పెద్ద పోరాట అబద్ధాలు చెప్పి మేము రాజ్యాధికారంలోకి రాలేదు ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజలకు ఇచ్చామో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అన్న క్యాంటీన్ త్వరలోనే ప్రారంభిస్తాము వీలైనంత తొందరగా రోజులోనే నెలల కన్నా రోజుల్లోనే ప్రారంభిస్తామని చెప్పేసి ఒక జీవో రెడీ చేస్తున్నారు దానికి డైలైన్స్ రెడీ చేస్తున్నారు కాంట్రాక్ట్ రెడీ చేస్తున్నారు కాంట్రాక్ట్ టెండర్ అయిపోతే నేను ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే నా మీద నమ్మకం ఉంచిన అనంతపురం ప్రజలకు ప్రజలకు నాకు ఓట్లు వేసి గెలిపించిన అనంతపురం నగరవాసులకే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సురేష్ నమస్కరిస్తూ గత నాలుగైదు రోజుల నుంచి నేను వింటున్నాను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది దళారులు పిచ్చర్లేకి వచ్చి మూకి ఉద్యోగాలు ఇప్పిస్తామని అలాగే స్టోర్లు ఇప్పిస్తామని ఇంకోటి మిట్టె బీన్స్ ఇప్పిస్తానని చెప్పేసి కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ నాయకులకు దాని ఉద్దేశాలు తెలియజేసుకుంటున్నాను ఇది ఎవరే కానీ మీరు మోసపోవద్దండి ఏ అవసరం ఉన్నా నా దగ్గరికి అండి ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటా ఎవరికే కానీ డబ్బులు ఇవ్వలేండి కానీ అలాంటి నేను ఎంకరేజ్ చేయను ఏ నాయకుడికి మీకు డబ్బులు ఇవ్వద్దండి ఎవరు ఏమి చేయలేరు నా అనుమతి లేదంటే ఇక్కడ ఒక చిన్న పరిగణ జరగదని చెప్పేసి అనంతపురం ప్రజలకు కానీ నాయకులకు కానీ ఇది ఎవరు దొరబాతి కానీ ఏమి ఇంకే డబ్బులు ఇవ్వద్దండి